Welcome to Namsari. ఈరోజు నేను శాండ్విచ్ చూపిస్తాను. ఈజీగా చేసుకునేటువంటి మెథడ్లో ఎవరైనా చేసుకోవచ్చు. ఇలాగా సింపుల్గా ఇక్కడ మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా సింపుల్గా చేసి చూపిస్తాను. మనం ఇలాగ ప్యాన్లో అయినా కాల్చుకోవచ్చు, లేదా ఇలాగా శాండ్విచ్ గ్రిల్లో అయినా కూడా కాల్చుకోవచ్చు. రెండు రకాలుగా చూపించబోతున్నాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ మనం టమోటా సాస్తో తీసుకున్నామంటే టేస్ట్ కూడా అదిరిపోద్ది. ఇక్కడ నేను శాండ్విచ్ చేయడానికి ఒక 3 ఎగ్స్ తీసుకున్నా. అందులోకి ఉప్పు, అలాగే ఇలాగ పలుకులుగా దంచుకునేటువంటి మిరియాలు, పొడి వేయకుండా ఇలాగ వేస్తే మనకి తినడానికి కూడా బాగా ఉంటుంది, మధ్యలో తగులుతూ ఉంటాయి. అలాగే ఒకటి పండు మిర్చి, ఒకటి పచ్చిమిర్చి తీసుకున్న, అలాగే కొత్తిమీర. ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనం మరి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా జస్ట్ మనం ఇందులోకి వేసినటువంటిది ఉప్పు, కారం, కొత్తిమీర, మిరియాలు, అంతే. ఈ సింపుల్ ఇంగ్రీడియంట్స్తోనే అందరి ఇంట్లోనే ఉంటాయి కదా, ఈజీగా చేసేసుకోవచ్చు. బ్రెడ్ ఒకటి తెచ్చుకుంటే. ఇప్పుడు మనం బ్రెడ్ స్లైస్ తీసుకొని మనం ఒక్కొక్కటి మనకి ఎంత, ఇప్పుడు 3 ఎగ్స్ తీసుకున్నా కదా, ఆ 3 ఎగ్స్ ఎన్నింటికైతే అన్నింటి చేసి చూపిస్తున్నాను ఇక్కడ. చూడండి, ఒకవైపున మనం ఇలాగా మొత్తం అంతా ఈ ఎగ్ అంతా ఒక్కసారి చూడండి, ఎక్కడ గ్యాప్స్ లేకుండా మనం అంతా బాగా ఇలాగా స్పూన్తో అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటేనే మనకి బాగా పొంగుతుంది, బాగా ఉంటుంది కానీ తినడానికి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి బటర్ వేసేసుకుంటున్నా కొద్దిగా. ఈ బటర్ కరిగిన తర్వాత మనం ఇప్పుడు రెడీ చేసుకునేటువంటి బ్రెడ్ని చూడండి, ఇలాగ అటువైపు మనం ఎగ్ పట్టించినటువైపు కింద వేసేసుకొని ఇప్పుడు పైన మరి మనము ఎగ్ మిశ్రమాన్ని అంతా కూడా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ వేసుకుంటే మనకి ఎక్కువ టేస్ట్ ఉంటుంది, అలాగే పొంగుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనము కాల్చుకోవాలి. చూడండి, ఇప్పుడు మనము రెండో వైపు కూడా టర్న్ చేసుకొని కాల్చుకోవడమే. చూడండి, చూడడానికి ఎంత బాగా ఉందో, కలర్ఫుల్గా ఈజీగా చేసుకోవచ్చు. మనము ఈవినింగ్ టైం స్నాక్స్కైనా లేదా టిఫిన్కైనా కూడా, మార్నింగ్ ఆర్ నైట్ టైమ్స్ టిఫిన్కైనా కూడా ఈజీగా చేసేయచ్చు. అలాగే ఇప్పుడు చూడండి, ఈ గ్రిల్ తెచ్చుకున్నా నేను, శాండ్విచ్ గ్రిల్. శాండ్విచ్ గ్రిల్తో అయినా కూడా మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగా క్లోజ్ చేసేసుకొని మనం స్టవ్ పైన అటు ఇటు తిప్పుతూ ఈజీగా చేసేసుకోవచ్చు దీంట్లో అయినా కూడా, లేదనుకుంటే ప్యాన్ పైన చేసుకోవచ్చు. ఇక్కడ ఇది ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా బటర్ వేసుకొని బటర్ కరిగించుకొని మనం ముందు మెథడ్లోనే అంటే ఒకవైపు ఎగ్ మిశ్రమాన్ని అంతా కూడా అప్లై చేసి పెట్టుకుని ఉండాలి ఆల్రెడీ. చూడండి, బటర్ కరిగిన తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసుకున్నటువంటి బ్రెడ్ని ఇలాగా వేసేసుకొని ఇప్పుడు పైన సేమ్ అలాగే ఎగ్ మిశ్రమాన్ని అంతా కూడా బాగా వేసుకోవాలి. అంతా ఎక్కడ గ్యాప్స్ లేకుండా వేసుకొని ఇలాగ వేసేసి ఇప్పుడు కొద్దిగా బటర్ లేదనుకుంటే మనం మామూలుగా ఇంట్లో వాడేటువంటి నూనె అయినా కూడా వేసుకోవచ్చు. ఏది వేసుకున్నా కూడా పర్లేదు. బటర్ వేసుకుంటే టేస్ట్ కొద్దిగా ఇంకా బాగా ఉంటుంది. మామూలుగా అయినా కూడా మనం నూనె అయినా వేసుకొని చేసుకోవచ్చు. ఇలాగ ఫ్లేమ్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ రెండు వైపులా తిప్పుతూ మనం కాల్చుకోవడమే. ఇదైతే చాలా ఈజీ అండి, పిల్లలైనా కూడా చేసుకోవచ్చు, బ్యాచిలర్స్ అయినా కూడా, రూమ్లో ఉన్న వాళ్ళైనా కూడా ఈజీ మెథడ్లో చేసేసుకోవచ్చు. చూడండి, ఇలాంటిది ఒకటి తెచ్చుకున్నామంటే చూడండి బాగా పొంగుతూ వచ్చింది. ఇంకా కొద్దిగా కాలాలి. రెండో వైపు తిప్పి చూపిస్తాను. మంచి కలర్తో సూపర్గా ఉంది. ఇప్పుడు రెడీ అయిపోయింది. ఇలాగే మిగతా స్లైస్ కూడా, అంటే నేను 3 ఎగ్స్కి 3 వచ్చినాయి కరెక్ట్గా నాకు. అందులో ఆల్రెడీ ఒకటి అయిపోయింది. ఫస్ట్ మీకు ప్యాన్ పైన చూపించలేదు, ఆల్రెడీ అది తినేసేసినారు. ఇప్పుడు ఇవి రెండు చూపిస్తున్నా చూడండి. మంచి కలర్తో ఇలాగ మనం ఏదైనా సాస్ అలాంటిది తీసుకున్నామంటే ఈజీగా తినేయచ్చు. ఎవరైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు, ఈజీగా తినచ్చు కూడా. చూడండి, తీయ తీయగా కారం కారంగా టేస్ట్ అయితే చాలా బాగా ఉంటుంది. ఇందులోకి టమోటా సాస్ పెడతానా. టమోటా సాస్తో సర్వ్ చేసామంటే పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగ టమోటా సాస్లోకి ముంచుకొని తినేసేయడమే.